ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 79వ భాగం. నా మాటకు విలువ లేకుండా పోయిందత్తమ్మా. నా కంఠంలో ప్రాణముండగా ఈ పెళ్లి జరగనీయనని బిడ్డకు వాగ్దానం చేశాను. ఎందుకు పనికిరాని దానినైపోయాను. పమిట చెంగు నోటికడ్డంగా పెట్టుకుంటూ బావురుమన్నది. పెళ్లి జరిగిపోయిందా? అడిగింది పిచ్చమ్మి. జల్లుమన్నది శివారెడ్డి భార్య శరీరం. చటుక్కున రోదించటాన్ని ఆపి నిశితంగా చూసింది పిచ్చమ్మి ముఖంలోకి. ఓసి పిచ్చి ముఖమా, నేను బాగానే ఉన్నానే. నేనడిగిందేమిటంటే నీ ఆడబడుచుకు ఆ పఠాన్గాడితో వివాహం జరిగిపోయిందా? నవ్వుతూ అడిగింది పిచ్చమ్మి. తల అడ్డంగా తిప్పింది శివారెడ్డి భార్య. జరగలేదు కదా, కంగారు పడకు, జరగదు చెప్పింది పిచ్చమ్మి. అంత గట్టిగా ఎలా చెబుతున్నావత్తమ్మా? అడిగింది శివారెడ్డి భార్య. ఈ గొడవలన్నింటికీ మూల కారణమేమిటో నా మనిషికి తెలిసిపోయింది. ఆ మూలాన్ని సరిచేస్తే అన్నీ సానుకూలపడతాయి. నా మాట నమ్ము. వెళ్ళి ప్రణవిని సిద్ధం చేయి. ఎలా చేస్తావో తెలుసా? అడిగింది. ఎలా చెయ్యాలన్నట్టు తల ఎగురవేసింది శివారెడ్డి భార్య. చూసేవాళ్ల కళ్ళు చెదిరిపోవాలి. నీ ఆడబడుచుకు దిష్టి తగులుతుందేమోనని పెళ్లికి వచ్చిన వాళ్లందరూ భయపడాలి అన్నది పిచ్చమ్మి. గుమ్మం దగ్గరికి పోయి ఇంకోసారి భుజం మీది నుంచి ఆమె ముఖంలోకి చూసింది శివారెడ్డి భార్య. డాక్టర్ గారిచ్చిన మాత్ర పనిచేయటం మానుకున్నదేమోనన్న అనుమానం ఆమె మనసులోకి ప్రవేశించిన మాట మాత్రం యథార్థం. అన్నయ్య, అడవి రోడ్లివి. తెల్లవారుజామున ఏ గోళమో ముళ్లపందో ఏదో ఒకటి వచ్చి బండికి అడ్డం పడితే గల్లంతైపోతామిద్దరం. స్పీడ్ తగ్గించు. చిన్న కంఠంతో వెట్టిని బతిమాలుకున్నాడు రాకేష్. నవ్వాడు వెట్టి. యాక్సిలరేటర్ని మరింత బలంగా అదిమాడు. గాలిలో ఎగురుతున్నట్టు ప్రయాణం మొదలుపెట్టిందా వెహికల్. తొలి వెలుగు ప్రత్యక్షం కావటానికి ఇంకా బోలెడు సమయం ఉండగానే చింతపల్లి చేరుకుంది. మెయిన్ రోడ్డు మీదున్న ఒక చిల్లర కొట్టు యజమానిని బతిమాలుకొని తనకు తన గార్డ్లకు టీలు పెట్టించుకునే పనిమీద ఉన్నాడు సబ్బిరెడ్డి. ఫారెస్టు మధ్యలో ఉన్నారు మీరు. ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక సమయంలో అడవిలోకి పోయి ఏదో ఒక పాడు పని చేయకుండా ఉండలేరు. అప్పుడు తెలుస్తుంది మాకున్న పవరేమిటో. తన దుకాణం ముందున్న అరుగు మీద పడుకుని కళ్ళు తెరిచి చూడటానికి సతాయిస్తున్న అతన్ని బెదిరిస్తున్నాడు. విమానం మాదిరి దూసుకువస్తున్న వెహికల్ని అల్లంత దూరంలో ఉండగానే గమనించాడు.
చూడండి వాడెవడో, మనిషో రాక్షసుడో తెలుసుకోండి అని తన గార్డుల్ని హెచ్చరించాడు. రోడ్డుకి అడ్డంగా నిలబడటానికి సిద్ధమయ్యారు గార్డులు. అంతలోనే వచ్చేసిందా వాహనం. కీచుధ్వనులు చేస్తూ సరిగ్గా సబ్బిరెడ్డికి 2 మూరల దూరంలో ఆగింది. ఏంటి ఏంటి బండి నడపటం? ఎవరి మీద ఎక్కించటానికి? ఆశ్చర్యం, కోపం రెండూ కలగలిపిన కంఠంతో వెట్టిని అడిగాడు సబ్బిరెడ్డి. ఇంజన్ ఆఫ్ చేసి కిందికి దూకాడు వెట్టి. అతని చేయి పట్టుకుని మిగిలిన వారికి దూరంగా తీసుకుపోయి నాలుగే నాలుగు నిమిషాలు మాట్లాడాడు. అంత గొడవ జరుగుతోందా? ఏమననుకుంటున్నాడు వాడు? శివారెడ్డికి వెనక ముందు ఎవరు లేరని అనుకుంటున్నాడా? మా అత్తమ్మకు అండగా మేముంటామని మరిచిపోయాడా? పళ్ళు బిగబడుతూ కోరగా అన్నాడు సబ్బిరెడ్డి. ప్రతిజ్ఞలు ప్రతివాదనలు వద్దు, ముందు జరగాల్సిందేమిటో చూడాలి అన్నాడు వెట్టి సిగరెట్ వెలిగించుకుంటూ. చూడటం గేటటం ఏమీ లేదు. ఇప్పుడే పోయి ఆ పఠాన్గాడిని తీసుకువచ్చి మళ్లీ కాళ్ళు చేతులు కట్టిపడేస్తాను అన్నాడు సబ్బిరెడ్డి. ఒకసారి బయటికి వదిలిన తర్వాత వెంటనే లోపలికి నెట్టటం మీరు చెబుతున్నంత తేలిక కాదు. ఈ లోపల జరగాల్సిన డ్యామేజీ జరిగిపోతుంది. సిగరెట్ పొగ గుండెల నిండా పీల్చుకుంటూ అన్నాడు వెట్టి. ఏం చేయమంటావో చెప్పు, క్విజ్ ప్రోగ్రాంలు పెట్టబోకు. విసుగు నిండిన కంఠంతో సబ్బిరెడ్డి అంటూ ఉన్న సమయంలోనే అతని చూపు వెహికల్లోనే ఉన్న రాకేష్ మీద పడింది. ఎవరి అబ్బయ్యా? అడిగాడు ఆశ్చర్యంగా. కడప హైమారెడ్డి కొడుకు. హైమారెడ్డి మీకు తెలిసే ఉంటాడు నవ్వుతూ చెప్పాడు వెట్టి. విపరీతమైన ఆశ్చర్యంతో నోరు వెళ్లబెట్టాడు సబ్బిరెడ్డి. ఇతనితో నీకే విధంగా పరిచయం? ఇప్పుడితను నీతో ఎందుకొచ్చినట్టు? అడిగాడు. వివరంగా చెప్పటానికి తగిన టైం లేదు. ముందు మీరు అర్జెంటుగా సిటీకి వెళ్ళండి. మిమ్మల్ని చూసి మీ అత్తమ్మ సంతోషిస్తుంది, ప్రణవమ్మ ధైర్యం చిక్కబట్టుకుంటుంది అన్నాడు వెట్టి. రెండే రెండు క్షణాలు ఆలోచించాడు సబ్బిరెడ్డి. టీ రెడీ అయిందా అని తన గార్డుల్ని అడిగాడు. అప్పుడే నిద్ర నుంచి మెలకువ వచ్చినట్టు ఆవలిస్తూ లేచి కూర్చుంటున్నాడు దుకాణం యజమాని. ఈయన చాలా ఫాస్ట్ సారు, ఇంకో గంట 2 గంటలు పడుతుంది రెడీ అవటానికి చిరాకుగా చెప్పాడు ఒక గార్డ్. 2 రోజుల నుంచి అదే పనిగా మనల్ని చూస్తూ ఉండటం వల్ల చులకనైపోయుంటాం. ఇతని సంగతి తర్వాత చూద్దాం. గదిలో పడేసిన జనానికి కాపలాగా ఇద్దరు ఉండండి, మిగిలిన వాళ్ళందరూ సిటీకి పదండి, పెద్ద పనుందక్కడ అంటూ తమ వెహికల్స్ని తీసుకురమ్మని చేయి ఊపాడు సబ్బిరెడ్డి. చివరికంటా కాలిన సిగరెట్ని అవతలికి విసిరి స్టీరింగ్ ముందుకు చేరుకున్నాడు వెట్టి. నువ్వెక్కడికి? మాతో రావటం లేదా? ఆశ్చర్యంగా అడిగాడు సబ్బిరెడ్డి.
వస్తాను, ఇప్పుడు కాదు, ముందుగా మీరు వెళ్ళండి అంటూ అతను మరో ప్రశ్న వేసేలోపు వెహికల్ని ముందుకు దూకించాడు వెట్టి. ఏరా, ఏం చేస్తున్నావ్? వంటింటి గుమ్మం దగ్గరకు వస్తూ బిగ్గరగా పిలిచింది రాయుడుపల్లి రవీంద్రన్న భార్య తమ పనివాడిని. తల్లి తొందరగా తొందరగా రావాలి. తడి ఆరిపోయిన కంఠంతో తడబడుతూ సమాధానమిచ్చాడతను. అందరూ నిద్రలేచే వేళయింది. టీ పెట్టటానికి పాలు పితుక్కురారా అని చెబితే చెప్పిన పని చేయకుండా నన్నే రమ్మంటావేమిట్రా? నీకసలు బుద్ధుందా అని అడుగుతూ వంటింటి వెలుపల ఉన్న మెట్లు దిగి 100 అడుగుల దూరంలో ఉన్న పశువుల పాక దగ్గరికి బయలుదేరింది ఆ ఇల్లాలు. పాలచెంబు పట్టుకుని దారి మధ్యలోనే శిలా విగ్రహంలా నిలబడి ఉన్నాడు పనివాడు. ఏమిటి, ఏమైంది నీకు అని అడగబోతున్న ఆమెకు వణుకుతున్న ఎడమ చేతినెత్తి ముందుకు చూపించాడు. పశువుల పాకకు ఖచ్చితంగా 10 అంగల దూరంలో ఒత్తుగా ఎదిగి ఉన్న ఒక కృష్ణ తులసి పొదకు దగ్గరగా చుట్టలు చుట్టుకుని పడగను కొంచెం పైకెత్తి చూస్తోంది ఒక మహానాగు. పనివాడి మీది కోపం మరిచిపోయిందా ఇల్లాలు. తల్లి, ఇంత పొద్దున్నే దర్శనమిచ్చావేమిటి? ఏం కావాలి నీకు? చేతులు జోడించి తమకంగా అడుగుతూ ఒక అడుగు ముందుకు వేసింది. పడగను మరికొంచెం పైకెత్తి బుస్సుమని చిన్న శబ్దం చేసిందా నాగుపాము. ఉన్నట్లుండి కదిలి పాదరసం జారినట్టు సుతిమెత్తగా సున్నితంగా చీకట్లలోకి వెళ్ళిపోయింది. లైట్లు వెయ్యండి రోయ్, లైట్లు, కర్రలు తీసుకురండి. బిగ్గరగా అరవటం మొదలుపెట్టిన పనివాడి నెత్తిమీద ఒక దెబ్బ వేసింది ఆమె. బుద్ధి లేదు నీకు, తల్లిరా మన నాగమ్మ తల్లి, ఏదో చెప్పటానికి వచ్చింది అన్నది. ఏమీ చెప్పకుండానే వెళ్ళిపోయింది కదమ్మా, అమాయకంగా అడిగాడతను. మొద్దు ముఖానివి నువ్విక్కడే ఉన్నావని తలొంచుకుని తన దారిన తను వెళ్ళిపోయింది అంటూ అతని దగ్గర ఉన్న పాలచెంబు తను తీసుకున్నది ఆమె. పాలు నేను తీసుకువస్తాను, నువ్వు పోయి మా తమ్ముణ్ణి నిద్రలేపు అంటూ ముందుకు కదిలింది. ఆ ఇంటి ముందు భాగంలో పెద్ద చెక్కబల్ల మీద మందపాటి దుప్పటిని ముసుగుపెట్టి పడుకుని ఉన్నాడు రవీంద్ర బావమరిది. పనివాడు 10 సార్లు భుజం తట్టిన తర్వాత లేచి కూర్చున్నాడు. పశువుల పాక దగ్గర పాము కనిపించి వెంటనే వెళ్ళిపోయిందని వినేసరికి పూర్తిగా వదిలిపోయింది అతని బద్ధకం. బల్లమీద నుంచి దిగి పరుగులాంటి నడకతో ఇంటి వెనక్కి పోయాడు. అమ్మ ఏదో చెప్పటానికి వచ్చింది తమ్ముడు, ఏది చెప్పకుండానే వెళ్ళిపోయింది. ఏమై ఉంటుంది? నెమరు వేస్తూ నిదానంగా నిలబడి ఉన్న ఒక మేలుజాతి పశువు దగ్గర పాలు పితుకుతూ అతన్ని అడిగింది ఆ ఇంటి ఇల్లాలు.
చూసింది నువ్వు, నేను కాదు. నన్నేం చేయమంటావో అది ముందు చెప్పు అన్నాడతను. బండోడి నాయన దగ్గరికి పోయిరా, తను వివరంగా చెప్పగలడు చెప్పింది ఆమె. బండి తీసుకుపోతా అన్నాడతను. మన ఇంటి దగ్గర వదిలి వెళ్ళాడని చెప్పి అదే పనిగా అబ్బయ్య బండిని వాడుకోవటం మంచిది కాదేమోరా తటపటాయించింది ఆమె. ఈ ఒక్కసారికి వాడుకుంటే తప్పేమీ ఉండదు. అసలు ఇవాళ రేపట్లో తను వచ్చేస్తాడు, లేదా బండిని తీసుకురమ్మని ఫోనైనా చేస్తాడు అంటూ మళ్లీ ఇంటి ముందుకు వచ్చాడతను. ఆవరణలో ఉన్న సపోటా చెట్టు దగ్గరే స్టాండ్ వేసి ఉంది వెట్టి ఆ ఇంటి దగ్గర వదిలిన బుల్లెట్ బండి. దగ్గర్లో ఉన్న నీళ్ల తొట్టిలోని నీళ్లు ముఖం మీద చల్లుకుని తడిని చేతులతోనే తుడుచుకుంటూ బండి దగ్గరికి బయలుదేరి అదిరిపడ్డాడతను. ఒక పక్కకు వాలి ఉన్న హ్యాండిల్ని చుట్టుకుని ఉంది ఒక నాగుపాము. ఎగిరి వెనక్కి దూకి పెద్ద కంఠంతో తన అక్కమ్మను పిలవబోయాడా యువకుడు. జర్రున జారింది పాము. సపోటా చెట్టు వెనక్కిపోయి అదృశ్యమైంది. తన అక్కను పిలిచే ఆలోచనను వదిలేసి నెమ్మదిగా బుల్లెట్ దగ్గరికి పోయి ఆ బండి ముందు భాగాన్ని వెనుక భాగాన్ని నిశితంగా పరిశీలించాడతను. కిందికి జారి అవతలకు పోయినట్టు కనిపించిన పాము తిరిగి వెనక్కి వచ్చి బండి కింది భాగంలో చుట్టలు చుట్టుకోలేదని నిశ్చయమైన వెంటనే స్టాండ్ తీసి స్టార్ట్ చేశాడు. ఆవరణ గేటును క్రాస్ చేస్తుండగా మళ్లీ కనిపించిందది. గేటు పక్కన ప్రహరీ గోడ దగ్గర పడగనెత్తి విలాసంగా వెనక్కి ముందుకు కదిలిస్తూ స్పీడ్ని పెంచేశాడతను తనకు తెలియకుండానే. నాలుగే నాలుగు నిమిషాల్లో బండోడి ఇంటి ముందు ఆపి బిగ్గరగా ఒక అరుపు అరిచాడు. తొందర పెడుతోంది తల్లి, సందేహపడవలసిన అవసరం ఎంతమాత్రమూ లేదు. అందుకే అన్నిసార్లు దర్శనమిచ్చింది అన్నాడు బండోడి నాయన. బండి హ్యాండిల్ మీద కనిపించిందంటే అర్థమేంటి నాయనా? అడిగాడు బండోడు. బండితో అబ్బాయికి అవసరం వచ్చి ఉంటుందిరా, బండిని వెంటనే పంపించమని చెప్పటానికి అయి ఉంటుంది అన్నాడు నాయన. నడుం మీద చేతులు వేసుకుని నిలబడిన రవీంద్ర బావమరిదికి అధికమైపోయింది ఆతృత. అన్నయ్య ఎక్కడ ఉన్నాడో మనకి తెలియదు కదా, ఎలా తీసుకుపోవటం అడిగాడు. అనుమానాలు నీకెందుకు, ఎక్కడున్నాడో ఆ తల్లే చూపిస్తుంది అన్నాడు బండోడి నాయన. తల ఊపి బండి స్టార్ట్ చేశాడు రవీంద్ర బావమరిది. అరే నువ్వు మా ఇంటికి పోయి అక్కకి చెప్పు, నేను సిటీకి పోయొస్తా అంటూ అదిరిపడ్డాడు. అతను రిక్వెస్ట్ చేసినట్లు ఊళ్ళోకి బయలుదేరలేదా బండోడు. కామ్గా వచ్చి అతని వెనక కూర్చున్నాడు. నువ్వొక్కడివే వెళ్ళటం బాగోదు, నేను కూడా వస్తున్నా అంటూ.
చెవులు చిల్లులు పడిపోయేటట్లు మోగుతున్న మంగళవాయిద్యాలను చూసి ఎంతగానో సంబరపడిపోతున్నట్టు తల ఊపుతున్న పిచ్చమ్మి వైపు చూడటానికి కూడా భయపడింది శివారెడ్డి భార్య. డాక్టర్ మందువల్ల ఉపయోగం ఉన్నట్టు కనిపించటం లేదు, చిన్న కంఠంతో రమణయ్య పంతులు గారికి చెప్పింది. అవుట్ హౌస్లో స్నానం చేసి అంతకు ముందు రోజు ధరించిన దుస్తుల్నే తిరిగి ఉపయోగించుకున్నాడాయన. తన ఇంటికి పోలేదు. తొందరపడి ఒక నిర్ణయానికి రాకండి తల్లి. ఇప్పటి పరిస్థితి మనకు ఇష్టం లేకపోబట్టి ఈ మోతలు చిరాకు తెప్పిస్తున్నాయి గాని శృతిలయలు శాస్త్రబద్ధంగా ఉన్నాయి, చక్కగా వాయిస్తున్నారు అన్నాడతను. ఆ సంభాషణ పొడిగించటం తనకు ఇష్టం లేనట్టు తల విదిలించి తన భర్త దగ్గరకు పోయింది ఆమె. వెట్టి వచ్చాడా? అడిగాడు శివారెడ్డి. తల అడ్డంగా తిప్పింది ఆమె. కళ్ళ తప్పింది శివారెడ్డి వదనం. కడప నుంచి ఫోనొచ్చింది. కాసేపాగి మాట్లాడతానని చెప్పాను. మళ్ళీ వస్తుంది. ఏమని సమాధానం చెప్పాలో తెలియటం లేదు అన్నాడు బరువుగా నిట్టూరుస్తూ. మీరెందుకు బాధపడటం? అప్పు చేసిన పెద్ద మనిషి ఇంకాసేపట్లో మీకు బంధువు కాబోతున్నాడు కదా, తనే చెబుతాడు సమాధానం. వద్దు వద్దని అనుకుంటూనే మాట తూలిందామె. మాట పెదవుల్ని దాటిన వెంటనే తన తప్పు తెలిసి వచ్చి చటుక్కున బెడ్ మీద కూలబడింది. నాకు తొందరపాటు ఎక్కువైపోతోంది. అన్ని విషయాలు తెలిసి కూడా మూర్ఖంగా మాట్లాడాను. భర్త మీద చెయ్యి వేస్తూ ఆర్ద్రంగా అన్నది. పెదవులు బిగించి తల పక్కకు తిప్పుకున్నాడు శివారెడ్డి. తన కన్నుల్లో ప్రత్యక్షమైన నీటి తెర ఆమెకు కనిపించకుండా ఉండేందుకు. ఈసారి ఫోనొస్తే నేను మాట్లాడతాను, మీరు ఆందోళన పడవద్దు అంటూ అతని పక్కనే ఉన్న ఫోన్ని తను తీసుకుని గదిలో నుంచి బయటికి వచ్చేసింది ఆమె. ఖరీదైన కొత్త చీర కట్టుకున్నది సంపంగి. తన ఇంట్లో ఏదో శుభకార్యం జరగబోతున్నట్టు సందడి సందడిగా తిరుగుతోంది. తల పగిలిపోతుంది, టీ తీసుకురా చెప్పింది శివారెడ్డి భార్య. నన్ను గేటు దగ్గర సిద్ధంగా ఉండమని బాజిరెడ్డి సారు ఫోన్ చేసి చెప్పారు, బయటికి పోతున్నాను అంటూ వెళ్ళిపోయింది సంపంగి.